Hey guys, welcome to my channel. Simple and super tasty tomato పచ్చడి చేసుకుందాం రండి. ఫస్ట్ అయితే ఒక బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని హాఫ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకోండి. కట్ చేయకుండా వేసుకుంటే మొహం మీద చింది పడుతుంది. మిర్చి అలా కొంచెం వేగి మెత్తబడిన తర్వాత కట్ చేసుకున్న టొమాటో ముక్కలు అయితే ఇందులో వేసేసుకుందాం. టొమాటోలు అయితే బాగా వేగి మెత్తబడేంత వరకు వేపుకోవాలి. మీరు కనుక నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుందాం. చింతపండు కూడా వీటితో పాటు వేపుకుంటే కొంచెం మెత్తబడుతుంది. ఈ ఇన్స్టెంట్ టొమాటో పచ్చడి అయితే రైస్లోకి టిఫిన్స్లోకి చాలా చాలా బాగుంటుంది. జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లో దీన్ని చేసేసుకోవచ్చు. ఇలా అయితే వేపుకుంటూనే ఉండాలి. ఎఫర్ట్స్ పెట్టి చేస్తున్నామండి, కొంచెం లైక్ కొట్టండి వీడియోకి. ఇప్పుడైతే ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేయడంతో ఈ పచ్చడి టేస్ట్ అయితే ఇంకొంచెం పెరుగుతుంది. కొత్తిమీర ఫ్లేవర్ తగులుతుంటే అసలు ఎంత బాగుంటుందో పచ్చడి, అసలు నేనైతే మాటల్లో చెప్పలేను. ఇప్పుడైతే ఇలా మెత్తగా కొత్తిమీర, టొమాటో, మిర్చి మొత్తం వేగిపోయిన తర్వాత ఒక మిక్సర్ గ్రైండర్ తీసుకొని ఈ మిశ్రమం మొత్తం అందులో వేసేసుకోండి. వేడి మీద వేసుకోకండి, చల్లారిన తర్వాత వేసుకోండి. ఇప్పుడైతే ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర, వీటితో పాటు ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. చిన్నవి అయితే నాలుగు వేసుకోండి, నా దగ్గర బండగా ఉన్నాయి కాబట్టి రెండు వేసుకుంటున్నా. ఇప్పుడైతే మూత పెట్టి గ్రైండ్ చేసుకోవడమే. అసలు స్మెల్ అయితే అదిరిపోయింది. చాలా మంది తాలింపు వేసుకుంటారు, మేమైతే వేసుకోము. టిఫిన్స్లోకి రైస్లోకి చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. సబ్స్క్రైబ్.